సార్, ఇప్పుడు చాలా మందికి fatty liver తో బాధపడుతున్నారు. సో అలాంటి వారికి హోమ్ ఇంగ్రీడియంట్స్ తో ఒక చిన్న చిట్కా చెప్పండి మా వ్యూయర్స్ కి.
తప్పకుండామా. ఈ రోజుల్లో నివురుగప్పిన నిప్పుల fatty liver సమస్య పెరిగిపోతుందమ్మా.
అవును సార్.
సో ఉదాహరణకి ఒక 10 మందికి మనం స్కానింగ్ చేయించినట్లయితే, ultrasound scan for abdomen, so ఈ కడుపుకు సంబంధించినటువంటి స్కాన్ చేయించినట్లయితే 10 మందిలో దాదాపు ఇంచుమించు 6 మంది 7 మందికి కూడా ఈ fatty liver సమస్య ఉంటుందమ్మా.
అవును. ఓకే.
సో వేరే సమస్యల కోసం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధి నిర్ధారణలో భాగంగా డాక్టర్ గారు కొన్ని పరీక్షలు సూచిస్తుంటారు. సో అందులో ఈ స్కానింగ్ కూడా ఒకటమ్మా.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ స్కానింగ్లో బయటపడుతుందమ్మా, అది అంతవరకు నివురుగప్పిన నిప్పులా లోపల కనిపించదు, కానీ క్రమక్రమంగా అది సమస్యలు క్రియేట్ చేస్తుందమ్మా.
కనిపించదు. ఓకే, ఇంటర్నల్ గా మనకి కనబడని సమస్య ఇది.
ఎస్.
ఓకే.
సో ప్రథమ దశలో ఉన్నప్పుడు ఎలాంటి లక్షణాలు 190% మంది ఉండవమ్మా. ఈ సమస్య పెరిగిపోయే కొద్దీ ఇంకా జీర్ణాశయానికి సంబంధించిన లక్షణాలు, లివర్కి సంబంధించిన లక్షణాలు, అంటే పసిరికలు రావడము, కడుపు భాగంలో నీరు చేరడము, కొలెస్ట్రాల్ సమస్యలు రావడము.
అంటే స్ప్రెడ్ అవుతూ ఉంటుందా సార్ ఇది?
అదే మా fatty liver అంటే లివర్ భాగంలో కొవ్వు ఎక్కువ చేరడమ్మా. ఇప్పుడు మిగతా భాగాల్లో కొవ్వు చేరితే మనుషులు లావు కనిపిస్తాము.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ గొంతు భాగంలో ఫ్యాట్ ఎక్కువ ఉంటే గొంతు లావు కనిపిస్తుంది.
అవును.
తర్వాత ఇతర భాగాల్లో మనం ఫ్యాట్ ఎక్కువ ఉంటే కన్నా లావు కనిపిస్తుంటాము.
అవును.
సో చేతుల భాగంలో, కాళ్ళ భాగంలో ఎక్కడ ఫ్యాట్ ఎక్కువ ఉంటే అక్కడ లావు కనిపిస్తుంటాం. కానీ దీని విచిత్రం ఏమంటే బయటకు కనిపించదమ్మా ఇది. ఈ ఫ్యాట్ అనేది, కొవ్వు పదార్థం అనేది ఎక్కువగా లివర్లో అంత చేరుకుంటుంటుందమ్మా.
ఓకే.
సో ఈ గ్రేడ్స్ కూడా ఏంటంటే first grade, second grade, third grade grades ఉంటాయమ్మా. లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి లివర్ బాగా దెబ్బతినిపోయేసి మొత్తం ఫైబ్రస్ తయారైపోయి సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారమ్మా.
ఓకే.
ఆ స్టేజ్లో ఇంకా బాగు చేసుకోవడం కూడా కష్టం అమ్మా. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి.
ఓకే.
కాబట్టి కొద్దిగా ఉన్నప్పుడే గుర్తెరిగేసేసి తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని ఆ సమస్య తగ్గించుకోవడం మంచిదమ్మా.
స్టార్టింగ్ స్టేజ్లోనే.
సో ఈ fatty liver సమస్య తగ్గేందుకు మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా.
Yes sir.
దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా. సో కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక్క 100 గ్రాములు తీసుకోవాలమ్మా.
Okay. ఓకే.
సో కరక్కాయ పెచ్చులు కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయమ్మా.
ఓకే.
మనకి చాలామంది కరక్కాయ అనేసరికి కన్నతల్లిని గుర్తు చేసుకుంటుంటారు అనమాట.
Okay.
అంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ కరక్కాయ మహాతల్లిలో ఉన్నాయమ్మా. సో ఈ కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్టులో దొరుకుతుందమ్మా. ఇది ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేస్తున్నాను.
Okay sir. Okay.
మీరు మాత్రం ఒక 100 గ్రామ్స్ మన ప్రేక్షకులు తీసుకోవాలన్నమాట ఈ పద్ధతిలో.
Okay.
సో 100 గ్రామ్స్ కరక్కాయ చూర్ణము. అట్లే రెండవది దాల్చిన చెక్క చూర్ణం. ఈ దాల్చిన చెక్క కూడా మంచిది తెచ్చుకోవాలమ్మా.
ఓకే.
అంటే మనకు డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, జనరల్ స్టోర్స్లో ఈ బాగా మందంగా ఉన్నటువంటి దాల్చిన చెక్క దొరుకుతుందమ్మా.
ఓకే.
ఇలాంటి దాల్చిన చెక్క అయితే గుణాలు బాగుంటాయమ్మా. ఈ రోజులో ఏమంటే కాదేది కవితకు అనర్హం అన్నట్టు కాదేది ఔషధానికి అనర్హం అనేటువంటి పద్ధతిలో ప్రతిదాన్ని కల్తీ కలుపుతున్నారమ్మా.
అవును సార్.
కొన్ని రకాలైన చెక్కలు ఈ యొక్క దాల్చిన చెక్క వాసన వచ్చేటట్లు, లేకపోతే దాల్చిన చెక్క కషాయంలో ముంచేసి కూడా విక్రయించడం జరుగుతుందమ్మా.
అవును, ఇప్పుడు అన్నిటిలోనూ కెమికల్స్ కలుపుతున్నాయి కదా.
అలా కాకుండా కొంచెం విచారించేసి మంచి దాల్చిన చెక్క తెచ్చుకోవాలమ్మా,
అంటే మందంగా ఉన్నటువంటి ఒరిజినల్ అంటారా?
ఒరిజినల్ అమ్మా.
ఓకే.
మందంగా ఉండి సువాసన భరితంగా ఉంటుంది, అది ఒరిజినల్.
ఓకే.
సో ఆ దాల్చిన చెక్కను చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసేస్తే పౌడర్ అయిపోతుందమ్మా. ఈ యొక్క దాల్చిన చెక్క పౌడరు ఒక 25 గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి.
ఓకే. ఆల్రెడీ ఘాటుగా ఉంటుంది కదా!
కరక్కాయ చూర్ణం, Yes exactly, కరక్కాయ చూర్ణం 100 గ్రాములు అయితే దాల్చిన చెక్క చూర్ణం ఒక 25 గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలమ్మా.
ఓకే. ఓకే.
మూడవదిగా జీలకర్ర చూర్ణం అమ్మా.
ఓకే.
జీలకర్రను కూడా కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ జీలకర్ర చూర్ణం కూడా ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
సో ఇప్పుడు మనం 3 పదార్థాలు తీసుకున్నాం కదమ్మా. కరక్కాయ చూర్ణము 100 గ్రాములు తీసుకున్నాము, అదేవిధంగా దాల్చిన చెక్క చూర్ణము 25 గ్రాములు తీసుకున్నాము, చివరగా జీలకర్ర చూర్ణము 25 గ్రామ్స్ తీసుకున్నాం.
దాల్చిన చెక్క. ఓకే.
సో ఈ అన్ని కలవడం వల్ల 150 గ్రామ్స్ మెడిసిన్ రెడీ అయిపోయిందమ్మా. అంతే కదమ్మా.
అవును సార్.
100, 25, 25 మొత్తం 150 గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది.
అవును.
ఈ 150 గ్రాముల ఔషధం మనకు 1 మంత్కి సరిపోతుందమ్మా.
ఓకే.
ఇది 1 మంత్కి సరిపోతుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి మెడిసిన్ చెప్తానమ్మా.
ఓకే. డైలీ ఎలా తీసుకోవాలి సార్ దీన్ని?
దీన్ని ఎలాగ తీసుకోవాలంటమ్మా, రోజు ఉదయం పూట ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట ఆహారం తర్వాత ఒక్కసారి ఒక 50 ml ఈ విధంగా నీళ్లు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఈ నీళ్లు కూడా గోరువెచ్చని నీళ్ళు అయితే మంచిదమ్మా. అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక 2.5 గ్రామ్స్ అమ్మా, అంటే అర టీ స్పూన్ అందులో కలిపేసేయాలి.
ఓకే.
గోరువెచ్చని నీళ్ళల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము హాఫ్ టీ స్పూన్ అంటే ఇంచుమించు 2.5 గ్రామ్స్ అందులో కలిపేసేయాలమ్మా.
ఓకే.
ఈ విధంగా కలపడం వల్ల ఈ యొక్క పదార్థం అంతా నీళ్ళల్లో బాగా కలిసిపోతుందమ్మా.
ఓకే.
కొంతసేపటికి బాగా కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా ఈ పదార్థం అంతా బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలమ్మా.
ఓకే.
ఇంకా కొద్దిసేపు కలపడం వల్ల కలిసిపోతుందమ్మా, ఆ పౌడర్ కూడా కలిసిపోతుంది అనమాట.
ఓకే.
దీన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ పద్ధతిలో రోజు 2 సార్లు సేవించాలమ్మా.
ఓకే.
ఇట్లా ఫుడ్ అమ్మా, ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవాలి.
ఆఫ్టర్ after food.
సో 1 మంత్కు ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ విధంగా తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. సో దీన్ని తేనెతో కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే. అంటే దీంట్లోనా సార్ తేనె?
మంచి ఒరిజినల్ లేదమ్మా, లేదు చెప్తానమ్మా. సో ఒరిజినల్ మనకు తేనె దొరికేట్లయితే హాఫ్ టీ స్పూన్ పౌడర్ తీసుకొని అందులో తగినంత ఒరిజినల్ తేనె కలిపేసేదమ్మా. తేనె కలిపేసి మంచి పేస్ట్ లాగా అయిపోతుంది, క్రీమ్ లాగా.
ఓకే.
ఆ క్రీమ్ లాగా లేదా పేస్ట్ లాగా తయారైనటువంటి ఒక ఔషధాన్ని చప్పరించేసేసి మింగేసి కాస్త నీళ్ళు తాగితే సరిపోతుందమ్మా.
ఓకే.
సో ఇట్లా తేనె తీసుకునేట్లయితే 2 టైమ్స్ అదే ఆహారానికి ముందు తీసుకోవాలి. సో నీళ్ళతో తీసుకున్నట్లయితే ఆహారం తర్వాత తీసుకోవాలమ్మా. ఈ పద్ధతిలో రోజు 2 సార్లు తీసుకోవాలి.
Okay sir.
దీన్ని కూడా ఎక్కువ రోజులు వాడినప్పటికీ మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. క్షేమదాయకంగా వాడుకోవచ్చు. ఇంచుమించు మనం చెప్పుకున్నటువంటి ఈ 3 పదార్థాలు కూడా అందరికీ తెలిసినటువంటివేమో. మరి అవగాహన లోపంతో వాటిని సక్రమంగా వినియోగించుకోలేకపోవడం చేతనే మనం ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాము.
సో చూసారు కదా, ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారు సార్ చెప్పినట్టు ఈ వంటింటి చిట్కాని పాటించండి.